ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
గౌరవనీయులు, నేటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్ గారు, నాకంటే ముందు మాట్లాడి దాదాపు వందన సమర్పణ గౌరవించి గావించినటువంటి పెద్దలు జిల్లా డిఎస్ఓ గారు రాజిరెడ్డి గారు, ఏమైనా ఉందా? అంతా చెప్పేసిండు కదా రాజన్న, ఇంకేమైనా పోతే అయిపోతుంది. ఇంకా అందరికీ ధన్యవాదాలు చెప్పిండు, అన్నీ చెప్పేసిండు. పెద్దలు రాజిరెడ్డి గారు డిఎస్ఓ గారికి, ఏఎంఓ సుదర్శన్ మూర్తి గారికి, ఎంఈఓ నీలకంఠం గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ ఉపాధ్యాయ సంఘాల అధ్యక్ష కార్యదర్శులకి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి భావి భారత నిర్మాతలు, భవిష్యత్ బాల శాస్త్రవేత్తలైనటువంటి విద్యార్థిని విద్యార్థులకి, వీళ్ళని తీర్చిదిద్ది ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ పాఠశాలల యాజమాన్యాలు, ఉపాధ్యాయులు, భవిష్యత్ సైంటిస్టులను తయారు చేస్తున్నటువంటి మా టీచర్లందరికీ, ఈ కార్యక్రమాన్ని బాహ్య ప్రపంచానికి నిన్నటి నుంచి కంటిన్యూస్ గా తెలియజేసినటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, ఈ చిన్నారుల తల్లిదండ్రులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాక రాజిరెడ్డి గారు చెప్పినట్టు ఎస్ నాకు కూడా గుర్తుంది, రెండు సంవత్సరాల క్రితం దుబ్బాక శాసనసభ్యునిగా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి కార్యక్రమంతో కంపేర్ చేసి చూసినప్పుడు ఇప్పుడు పార్టిసిపెంట్స్ యొక్క సంఖ్య చాలా పెరిగినట్టు ఇందాక రాజిరెడ్డి గారు చెప్పినటువంటి గణాంకాలు తెలియజేస్తా ఉన్నాయి. ముప్పై ఆరు మంది బాల శాస్త్రవేత్తలు దాదాపు మూడు వందల యాభై పైచీలకు ఎగ్జిబిట్స్ ని ప్రదర్శించిండ్రు. ఇవేదో మామూలుగా టీచర్లు చెప్తే తయారు చేసినాయి అని అనిపించట్లేదు. సృజనాత్మకంగా భవిష్యత్తులో భారతదేశం, ఈ ప్రపంచం, పర్యావరణం పరిరక్షించబడాలంటే, మనమందరం మంచిగా బతకాలంటే ఏం కావాలనే దానికోసం మీరు తయారు చేసినటువంటి ఈ చిన్న చిన్న వస్తువులే భవిష్యత్తులో మన దేశానికి పునాదిరాలుగా మారాలని, పెరుగుతున్నటువంటి కాలుష్యం నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి ఉపయోగపడాలని చెప్పి ఈ సందర్భంగా బాల శాస్త్రవేత్తలందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నేను కూడా సైన్స్ టీచర్ గా చాలా కాలం పనిచేసి వచ్చినాను కాబట్టి సైన్స్ కి సంబంధించిన అనేక అంశాలు దీంట్లో ఉన్నాయి. Disaster management, last session parliament నడుస్తా ఉంది, మేమంతా పార్లమెంట్ లో ఉన్నాం.
जरा देख के चला टूट जाएंगे ये तो कितना लेना
రాత్రి ఇంటికి పోయినాం, పడుకున్నాం. తెల్లారి టీవీ ఆన్ చేస్తే వరదలు వచ్చినాయని, ఆ వరదలలో మనుషులు బురదలో కొట్టుకుపోయినారని, కనబడకుండా పోయినారని టీవీలు చూస్తే ఎంతమంది పోయినారంటే మీడియా మిత్రులకు కూడా అంతు చిక్కనటువంటి సంఖ్య కనబడింది అక్కడ.
మీరు ఇట్లా ఏమైనా బై మిస్టేక్ అయితే బై మిస్టేక్ అయితే ఇది పడిపోతుంది.
ఎందుకు జరిగింది అది? ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్. పర్యావరణం, ప్రకృతిని మనం ఎట్లా పడితే అట్లా నాశనం చేసుకుంటూ పోతా ఉంటే చెరువులు, కుంటలు ఇట్లాంటి జీవం ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా విధ్వంసం చేసుకుంటూ పోయి ఎక్కడికక్కడ కాంక్రీట్ జంగల్ గా మారుస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితులలో ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ వస్తా ఉంది. ఇప్పటికే చూస్తా ఉంటే మనం ఏదైనా కార్యక్రమానికి పోతే మంచినీళ్ళు అనేటివి ప్లాస్టిక్ బాటిళ్లలో వస్తా ఉన్నాయి. ఇంకొన్ని సంవత్సరాల తర్వాత బహుశా మాకు అవసరం రాదేమో కానీ మీ పిల్లలు వచ్చేసరికి పర్యావరణాన్ని ఇట్లే విధ్వంసం చేసుకుంటూ పోతే భవిష్యత్తులో మంచినీళ్ల బాటిల్తో పాటు వీపులో ఒక ఆక్సిజన్ సిలిండర్ కూడా పెట్టి పంపాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇది బాధాకరం. మేము రాత్రి వన్ ఓ క్లాక్ వచ్చినాం ఢిల్లీ నుంచి. ఇప్పుడు ఢిల్లీలో పరిస్థితి ఎట్లుందంటే ఇంకో రెండు రోజులు అయితే పార్లమెంట్ నడవాలంటే మేము కూడా వెనకాల ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకోలేకపోతే శ్వాస పీల్చుకోలేనటువంటి పరిస్థితి వచ్చేటువంటి దుస్థితికి పర్యావరణం అనేది నాశనం చేయబడతా ఉంది. మనిషి ఎదుగుతా ఉన్నాడు, జనాభా పెరుగుతా ఉంది. పెరుగుతున్నటువంటి జనాభా అవసరాలకి తగ్గట్టు మనిషి కావాల్సినటువంటి భూమి, గాలి, నీరు ఇట్లాంటి పంచభూతాలు కూడా మనం పెరిగినంత స్పీడ్ గా పెరుగుతలేవు. మనం ఏంది two into two four, four into four sixteen అట్లా మల్టిప్లై అవుతా ఉన్నాం. కానీ మనకు కావాల్సిన భూమి, గాలి, నీరు ఇట్లాంటి పంచభూతాల సంఖ్య పెరుగుతలేదు. ఉన్న వాటిని కూడా దుర్వినియోగం ఎక్కువ చేస్తా ఉన్నారు. ఇట్లాంటప్పుడు ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరిగితే, భూమికి మనం బరువుగా మారితే పర్యావరణం ప్రకోపిస్తుంది. దాని ఫలితమే మనం చూసేటువంటి సునామీలు, వయనాడులు, ఉత్తరాఖండ్లు, కేదారినాథులకు పోయినప్పుడు ఊర్లకు ఊర్లు, బంగ్లాలకు బంగ్లాలు, ప్రకృతి విధ్వంసం అయితే విధ్వంసం జరిగేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని చిన్నారి బాల శాస్త్రవేత్తలందరికీ కూడా నేను చేసేటువంటి అప్పీల్ ఒకటే, భవిష్యత్ తరాలు మీరందరూ బాగుండాలంటే, కరోనా లాంటి భయంకరమైనటువంటి వ్యాధులు ఈ దేశంలో వ్యాప్తి చెందకుండా ఉండాలంటే ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరగకుండా ప్రకృతిని, పర్యావరణాన్ని మీరందరూ కూడా కాపాడాలి. అది కాపాడాలంటే మొట్టమొదట మీరు చెప్పింది ఇందాక దాంట్లో వేస్ట్ మేనేజ్మెంట్ అని కొన్ని కార్యక్రమాలు ఇందాక విద్యార్థులు బాల శాస్త్రవేత్తలు చేసినారని రాజిరెడ్డి గారు చెప్పినారు. వచ్చిన వేస్ట్ ని ఎట్లా తీసేద్దాం అనేది ఒక అంశం అయితే, ప్లాస్టిక్ ని మన ఇంటికి రాకుండా ఎట్లా చూడాలనేది ఇంకొక అంశంగా మీరు అందరు కూడా చూడాలి. Sixth, seventh, eighth, ninth, tenth కి వచ్చిండ్రు. ఇంకో రెండు సంవత్సరాలు అయితే మీరే ఓటు హక్కు ఈ దేశ భవిష్యత్తును నిర్ధారించాల్సినటువంటి పిల్లలు. అందుకని దయచేసి నాదొక విజ్ఞప్తి మీ అందరితోటి, నేను ప్లాస్టిక్ వాడను, మా ఇంటికి ప్లాస్టిక్ రానివ్వను అని మీరందరూ కూడా శపథం చేయాల్సినటువంటి అవసరం ఉంది. పాలు ప్లాస్టికే, కూరగాయలు ప్లాస్టికే, అమ్మ మటన్ తీసుకురమ్మంటే ఆదివారం కూడా ప్లాస్టిక్ లాంటిలే వస్తుంది, నల్ల కవర్లు వస్తాయి, కట్టి బయట పడేస్తా ఉన్నాం. కానీ ఈ నల్ల కవర్ డిస్పోజ్ కాకుండా పర్యావరణానికి ఎంత నష్టం చేస్తుంది అనేది ఒకసారి ఆలోచించాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ నాన్న మార్కెట్కి పోయి ఆదివారం మటన్ తీసుకురమ్మంటే మాకు స్టీల్ డబ్బా ఇస్తే మేము ఆ స్టీల్ డబ్బా పట్టుకుపోయి మటన్ తీసుకొచ్చేటోళ్ళం. ఇప్పుడు డబ్బాలు లేవు. గేట్ లోపలనే మోటార్ సైకిల్ ఆన్ చేయాలి, లోపలనే కిక్ కొట్టాలి, పోయి షాప్ దగ్గర నిలబడాలి. ఆయన ఒక కవర్లో పెడతాడు, ఇంకో కవర్ వేస్తాడు, ఇస్తాడు. పోయి దానికి కావాల్సినటువంటి కొత్తిమీరను కరివేపాకు కొనుక్కొస్తే అది ఇంకో ప్లాస్టిక్ కవర్లో పెట్టుకురావాలి. వచ్చిన ఈ ప్లాస్టిక్ అంతా అమ్మ కూర వండినాక చెత్త అంతా కట్టి కిటికీలకి వెళ్ళి బయటేస్తుంది. ఎందుకంటే మా ఇల్లు బాగుందా, ఇంట్లో నీట్నెస్ వచ్చిందా, చాలా పక్కింటోడు ఏందైనా రోడ్డు మీద పడేసేయని పడేస్తుంది. అవునా? అది పోయి మోర్లో పడుతుంది, మోర్లోంచి పోయి ఊరవతలకి పోతుంది, ఊరవతలు ఉన్న చెరువులో అవన్నీ పేరుకొని పోతాయి. So this is how we are disturbing the ecological imbalance. ప్రకృతి పర్యావరణం బాగలేకపోతే మనకు వచ్చేటువంటి వ్యాధులు, ఇబ్బందులు అనేటి భవిష్యత్తులో మనల్ని బాగా ఇబ్బంది పెడతాయి. సార్ ఏం పనిలేదు, ఢిల్లీకి వెళ్ళి వచ్చి మమ్మల్ని ప్లాస్టిక్ వాడొద్దని చెప్తున్నాడు, కుండలలో నీళ్ళు ఎట్లా తాగుతాం, ప్లాస్టిక్ ఎంత మంచిగా ఉంది, ఇట్లా తాగి ఇట్లా వారేస్తే అయిపోయాయి కదా. బస్సు కిటికీలోంచి ప్లాస్టిక్ బాటిల్ బయట పారేయాలి, మంచినీళ్ళ కవర్ ఇటు తాగి అటు పడేసేయాలి, అంతేనా? వాడదామా ప్లాస్టిక్ రేపటి నుంచి? రేపటి నుంచి ప్లాస్టిక్ వాడమనేటోళ్ళు చేతులు ఎత్తురు.
ఏదో ఎత్తమంటే ఎత్తినారా చేతులు? నిజంగా వాడరా? వాడతారా వాడరా? వాడరా? సగం సగం ఎత్తుతున్నావు, డౌట్ ఉందా? ఇట్లా ఇట్లా పెట్టినావంటే సగం వాడి సగం వాడవా? సో వాడొద్దు దయచేసి, మా కోసం కాదు అది మీకోసం. సో మేమంతా దాదాపు స్టేజ్ మీద ఉన్న దాంట్లో చాలా మంది మీ యాభై దాటినాం. అంటే మా రిటర్న్ జర్నీ స్టార్ట్ అయింది. మా రిటర్న్ జర్నీలో మా జర్నీ ఎప్పుడైనా ఆగిపోవచ్చు, కానీ ఇంకా యాభై అరవై సంవత్సరాలు బతకాల్సినటువంటి చిన్నారులు, భావి భారత పౌరులు, ఈ దేశాన్ని విశ్వగురువుగా మల్లాలని కలలు కన్నటువంటి అనేక మంది మాలాంటి రాజకీయ నాయకులకి మీరే ఇన్స్పిరేషన్. మీరు బాగుంటే మీరు బాగుంటే నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఒక స్టూడెంట్ నిజంగా సంకల్పం తీసుకొని ముందు వాళ్ళ ఇంట్లో, తర్వాత వాళ్ళ వీధిలో, తర్వాత వాళ్ళ ఊరు లోపల ప్లాస్టిక్ రాకుండా ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేసుకుంటూ వస్తే ఖచ్చితంగా ప్లాస్టిక్ ఎరాడికేషన్ జరుగుతుంది, ప్రకృతి పర్యావరణం రక్షించబడుతుంది. ఇందులో వాయనాడు వరదలు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తురు. టీవీలలో కేరళలో వాయనాడులో వరదలు వచ్చి జనం కొట్టుకుపోయినటువంటి దృశ్యాలు టీవీలలో చూసిరా? మరి మన మెదక్ కూడా అట్లే వాగులు వంకలు నాశనం అయిపోయి ఎక్కడికక్కడ ప్లాస్టిక్ వేరుకపోయి మనకు కూడా అట్లా ఒక అర్ధరాత్రి వరదలు రావాలని కోరుకుందామా? పక్కనున్న హల్దియో మంజీరానో సింగూరో గోదావరి నదిలో అట్లా పొంగాలని కోరుకుందామా? ఇవన్నీ ఎందుకైతున్నాయంటే మనం వాడి పడేసిన ప్లాస్టిక్ అంతా పోయి ఒక డిజాస్టర్ ని తయారు చేస్తా ఉంది. ఆ డిజాస్టర్ లోంచి మీలాంటి ఒక చిన్న బాల శాస్త్రవేత్త మొన్న ఒక ఎక్విప్మెంట్ ని తయారు చేసిండు. ఏం తయారు చేసిండంటే, ఎంత గొప్పగా తయారు చేసిండంటే, మనం పడేసినటువంటి చెత్త అంతా, మున్సిపల్ చెత్త అంతా ఊరవతల ఒక దగ్గరికి పోతుంది, అవునా? దానికి ఒక కంపెనీ అతను ప్లాస్టిక్ ని ఆ చెత్తలోంచి సెపరేట్ చేస్తే వేరు చేసిన చెత్తలోంచి ఒక మున్సిపాలిటీ, పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, ఒక మున్సిపాలిటీలో ఒక రోజు వచ్చిన ప్లాస్టిక్ మొత్తాన్ని ఒక సంస్థ యువ శాస్త్రవేత్తలు అందరు కలిసి చెత్తలోంచి సెపరేట్ చేస్తే ఒక రోజుకి మూడు వేల లీటర్ల డీజిల్ తయారైతుంది ఆ మున్సిపాలిటీ లోపల. ఎంత? త్రీ థౌజండ్ లీటర్స్ డీజిల్ ని దేంట్లోకెళ్ళి తయారు చేస్తారు? మనం వాడి పడేసిన చెత్తలోంచి ఏరినటువంటి ప్లాస్టిక్ బాటిళ్లు, ప్లాస్టిక్ కవర్లను జమ చేసి కొంతమంది యువ బాల శాస్త్రవేత్తల వాళ్ళు తయారు చేసినటువంటి ఇన్నోవేషన్ తోటి, ఇన్స్పిరేషన్ తోటి డీజిల్ తయారు చేస్తా ఉన్నారు. పర్ డే మెదక్ సైజులో ఉన్నటువంటి ఒక మున్సిపాలిటీలో మనం పడేసినటువంటి ప్లాస్టిక్ లోంచి రోజు మూడు వేల లీటర్ల డీజిల్ తయారైతుంది. అందుకనే నేను సిద్దిపేట కలెక్టర్ గారిని, మెదక్ కలెక్టర్ గారిని, సంగారెడ్డి కలెక్టర్ గారిని కూడా ప్రత్యేకంగా ఒక అప్పీల్ చేసినాను. ప్రతి మున్సిపాలిటీలో ఆ యంత్రాలని తయారు చేసినటువంటి యువ శాస్త్రవేత్తలకి ఒక ఎకరంన్నర స్థలం ఇచ్చి భవిష్యత్తులో మన పట్టణంలో వచ్చేటువంటి ప్లాస్టిక్ లోంచి డీజిల్ తయారు చేసేందుకు ఆ యువ శాస్త్రవేత్తల్ని, అంకురాలను తయారు చేసినటువంటి ఆ యంగ్ జనరేషన్ ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను ముగ్గురు జిల్లా కలెక్టర్లకు సవినయంగా అప్పీల్ చేసినాను. హోప్ that భవిష్యత్తులో మన మెదక్లో కూడా అట్లాంటి ఒక సంస్థ వస్తుంది. మనం పడేసినటువంటి ప్లాస్టిక్ ని మనం తగ్గిస్తాం. రేపటి నుంచి తగ్గిస్తామా? మెదక్లో ప్లాస్టిక్ రాకుండా చూస్తారా?
చేస్తారా? సో ఒకవేళ వస్తే ఆ ప్లాస్టిక్ ని కూడా ఎరాడికేట్ చేసి ప్లాస్టిక్ లోంచి డీజిల్ చేయడానికి ఆ కంపెనీని ఇక్కడ కూడా తీసుకొద్దాం, వాళ్ళని కూడా మన మెదక్లో పనిచేయమని చెప్పి అప్పీల్ చేద్దాం. అదే రకంగా మీరు తీసుకున్నటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్, మీరు తీసుకున్నటువంటి రీసోర్స్ మేనేజ్మెంట్, వేస్ట్ మేనేజ్మెంట్ తో పాటు ఇంకొక ఇంపార్టెంట్ విషయాన్ని మీరు తీసుకున్నారు, నేచురల్ ఫార్మింగ్, సహజ వ్యవసాయం. నేను చాలాసార్లు పిల్లలకి చెప్తా ఉంటా, మీరందరూ ఎట్లా తయారైపోయినారంటే బాయిలర్ కోళ్ళలాగా తయారైపోయినారు. మా కొడుకు ఏసీ బస్సులో పోవాలి, మా కొడుకు ఏసీ క్లాస్ రూమ్ లో చదువుకోవాలి, మా కొడుకు మీద ఎండ పడవద్దు, అవునా, మా కొడుకు బాగుండాలి. ఇగో ఇది ఇవాళ రేపు తల్లిదండ్రులు కోరుకుంటా ఉన్నారు. అవసరం ఉంటే డాక్టర్ దగ్గరికి తీసుకుపోతాం, ఎండ పడతలేదు కదా డి విటమిన్ రెండు గోళీలు వేస్తాం, కానీ మా పిల్లగాని మీద మా కూతురు మీద మాత్రం ఎండ పడొద్దు. పడాలా వద్దా? దేనికి పడాలి సూర్యరశ్మి మన మీద? ఏ విటమిన్ కోసం? డి విటమిన్ కోసం. పడుతుందా? పడాలి కంపల్సరీ. సో అందుకని మీరంతా కూడా నేచురల్ ఫార్మింగ్ అని ఇంకొక టాపిక్ ని తీసుకుర్రు. ఇవాళ రేపు ఏమైతుంది, పెరిగిన జనాభాకి అవసరానికి తగ్గట్టు మనకు సరిపోయే బియ్యపు గింజలు వస్తలేవని, మందులు చల్లి చల్లి మనకు సరిపోయే కోళ్ళు సరిపోతలేవని, వస్తలేవని. ఇంతకుముందు ప్రతి ఇంట్లో ఇంటి వెనకాల పెరట్లో కోళ్ళు ఉండేటివి, ఉండేటివా? ఇప్పుడు మనం తినే కోళ్ళన్నీ ఎడికెళ్ళి వస్తున్నాయి? ఓ షెడ్ కడుతున్నారు, ఓ ఫామ్ పెడుతున్నారు. మూడు నెలలు పెరగాల్సిన కోడికి ఇంజక్షన్లు ఇచ్చి ఇచ్చి ముప్పై రోజులకే పెద్దగా చేస్తా ఉన్నారు. అవునా? ఏం కోడేది? బాయిలర్ కోడి. దాన్ని అల్లకెళ్ళి తీసి టైంకు నీళ్లు పెట్టక, టైంకు గింజ లేకపోతే రెండు నిమిషాలు షెడ్లకెళ్ళి తీసి బయట పెడితే ఏమైతుంది? పోతుందా? పైకి వెళ్ళిపోతుంది. సో మనం కూడా అట్లే తయారవుతా ఉన్నాం. అందుకని ఇంత మంచి గ్రౌండ్ ఉంది, అన్ని స్కూల్లో కూడా ఇట్లాంటి పెద్ద గ్రౌండ్ ఉంటే బాగుంటుంది. మా విద్యాశాఖ అధికారి గారికి విజ్ఞప్తి, ప్రైవేట్ స్కూళ్ళకు పర్మిషన్ ఇస్తుంటే కూడా దయచేసి గ్రౌండ్ ఎంకరేజ్ ఎంకరేజ్ చేయండి. అరిస్టాటిల్ చెప్పినట్టు sound mind in sound body అని చెప్తాడు. Sound mind in sound body అంటే వంద కిలోలు ఉండడం కాదు, శారీరకంగా మానసికంగా మీరు దృఢత్వాన్ని కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు భావి భారత పౌరులుగా బాగా ఎదగడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకని నా అప్పీల్ ఏంటంటే విద్యార్థులందరికీ కూడా, విద్యార్థినులందరికీ కూడా మీరు ఆ బాయిలర్ కోళ్ళలా కాకుండా, మేము చిన్నప్పుడు కబడ్డీ ఖోఖో ఆడుతుంటే పడితే మోకాలు చిప్పలన్నీ వలిగిపోయేటి, కాళ్ళకన్నీ మరకలు ఉండేటి. ఇప్పుడు మీకు కొంచెం అంత చిన్న గాయం అయితే మీ అమ్మా నాన్న అదేదో పెద్ద మూడో ప్రపంచ యుద్ధంలాగా హాస్పిటల్ తీసుకుపోయి రెండు ఇంజక్షన్లు ఇచ్చి మూడు బ్యాండేజీలు కట్టి, ఒకవేళ టీచర్ ఎవరైనా పొరపాటున రెండు దెబ్బలు కొట్టి మీకు కొంచెం చెంపల మీద గీతలు వస్తే స్కూల్కి వచ్చి ధర్నా చేసి స్కూల్ను వలగొట్టి, అవునా, ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కానీ మేము చిన్నప్పుడు అట్లా వదిలేస్తే రోడ్ల మీద ఇట్లాంటి గ్రౌండ్లలో తిని తిరిగి పరిగెత్తి పరిగెత్తి వచ్చినాం. ఖోఖో ఆడమంటే ఇప్పుడు మీకు సగం మందికి ఆడడానికి రాదు. వస్తుందా? వస్తుందా? కబడ్డీ ఆడడం వస్తుందా?
ఎట్లా సెల్ ఫోన్లలో ఆడుతుర్రా? కాదు కదా, గ్రౌండ్లోనే ఆడుతుర్రా? నిజంగానా? సో దాన్నే అరిస్టాటిల్ చెప్తాడు, sound mind in sound body అని. సో ఫిజికల్ గా ఫిట్ ఉండాలి మీరు, శారీరకంగా మానసికంగా దృఢత్వం ఉండాలి. మీరు భావి భారత పౌరులుగా ఎదగాలంటే మీరు ఎంచుకున్నటువంటి ఏడు అంశాల లోపల one of the best issue is natural farming. సహజంగా మనం తినేటువంటి అన్నాలు, మామిడి పళ్ళు కూడా మీరు చూస్తా ఉన్నారు, అరటి పళ్ళు కూడా చూస్తా ఉన్నారు, కెమికల్స్ వేసి పండబెడతా ఉన్నారు వాటిని. అంటే అవి పండే కంటే ముందే కాయలు ఉన్నప్పుడే తెచ్చి అందులో కెమికల్స్ యాడ్ చేస్తా ఉన్నారు. ఆ యాడ్ అయినటువంటి కెమికల్ మన శరీరంలోకి వస్తే మనకు కూడా నష్టం జరుగుతుంది. అందుకని దయచేసి చిన్నారి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా నేచురల్ ఫార్మింగ్ వైపు, డిజాస్టర్ మేనేజ్మెంట్ వైపు, ఎకలాజికల్ బ్యాలెన్స్ వైపు, అదే రకంగా రీసోర్స్ మేనేజ్మెంట్ వైపు, వేస్ట్ మేనేజ్మెంట్ వైపు మీ అడుగులు పడుతున్నాయంటే ఖచ్చితంగా ఈ దేశం నాది, ఈ దేశం బాగుండాలనేటువంటి ఒక సంకల్పంతో మీరు తయారు చేసినటువంటి బాల శాస్త్రవేత్తలుగా మీరు తయారు చేసినటువంటి ఈ ఎక్విప్మెంట్స్ అన్ని కూడా భవిష్యత్ భారతదేశ అవసరాన్ని తీర్చే రీతి లోపల ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు ఈ కాంపిటీషన్ లో ఒకటి, రెండు, మూడు, నాలుగు స్థానాల్లో నిలిచినటువంటి విద్యార్థులు కొద్దిసేపట్లో వాళ్ళ పేర్లు అనౌన్స్ అయితే అనుకుంటా, ఆ విద్యార్థులకి ఆ పాఠశాలల యాజమాన్యాలకి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ మీరు రాష్ట్ర స్థాయికి కూడా వెళ్లాలని, అక్కడ కూడా ప్రైజ్ తీసుకొని రావాలని చెప్పి మీ మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆ దిశగా విద్యార్థులకి ఎంతసేపు పుస్తకాలు ఇచ్చినమా, ఐదు ప్రశ్నలు చెప్పినమా, దాన్ని బైహార్ట్ చేసుకొని రమ్మన్నామా, ర్యాంక్ ఏ ప్లేస్ వచ్చిందా బి ప్లేస్ వచ్చిందా అని చూడకుండా దయచేసి విద్యార్థులలో ఉన్నటువంటి మంచి ఆలోచనల్ని మా ఉపాధ్యాయులు కూడా ఎంకరేజ్ చేయాలని, వాళ్ళలో ఉండేటువంటి సృజనాత్మక శక్తిని ప్రోత్సహించాలని, భావి భారతదేశ అవసరాలకు అనుగుణంగా మన విద్యార్థులు తీర్చిదిద్దబడేలాగా మీరందరూ కూడా విద్యార్థుల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను నిజంగా రాజన్న చెప్పినట్టు నేను ఇవాళ ఇక్కడికి రావాల్సిన అవసరం లేకుండే ప్రశాంతంగా ఢిల్లీలో ఉండడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా నాకు పిల్లలన్నా స్కూల్స్ అన్నా పిల్లలు చేసేటువంటి ఇన్నోవేషన్స్ అన్నా ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి మిమ్మల్ని కలవడానికి రాత్రి వన్ అయినప్పటికీ కూడా ఫ్లైట్ లేకపోతే కూడా ఈ రోజు సైన్స్ ఫేర్ మిస్ అవుతాను అనేటువంటి ఉద్దేశంతో అంత దూరం నుంచి వచ్చాను. మీ అందరినీ కలుసుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, వేదిక ముందు ఉన్నటువంటి వివిధ పాఠశాలల యాజమాన్యాలకి మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, నాకంటే బాగా మాట్లాడేటువంటి పెద్దలు అనేక మంది వేదిక మీద ఉన్నారు. భవిష్యత్తులో ఇప్పుడంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. నేను మీ డిఓ గారిని అక్కడ కూర్చున్నప్పుడు అడిగిన, ఇంకెన్ని రోజులు ఉంది సార్ సర్వీస్ మీకంటే పద్దెనిమిది నెలలు ఉందన్నాడు. తొందరగా కూడా చేసుకుని వచ్చేయన్న రాజకీయాలకని చెప్పిన. ఇప్పుడు ఆ మాట రాజిరెడ్డి గారికి, ఆడ మాట్లాడుతున్నటువంటి శ్రీనివాస్ గారికి కూడా చెప్పాల్సిన అవసరం ఉందేమో అని అనిపిస్తా ఉంది.
అట్లా రఘునందన్ మాట్లాడితేనే బాగుంటాయి మాటలని కాదు, మైక్ పట్టుకుంటే నాకంటే బాగా మాట్లాడేటువంటి అనేక మంది పెద్దలు, విజ్ఞులు, ఉపాధ్యాయులు, నాకు చదువు చెప్పినటువంటి కొంతమంది ఉపాధ్యాయులు కూడా ఈ ప్రాంగణంలో కనబడతా ఉన్నారు. వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ భవిష్యత్తులో మీరు కూడా నాకంటే గొప్పగా ఎదగాలని, you should fix some goal. నేను ఇది కావాలని ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్యం వైపు మీ అడుగులు పడాలని, పడతాయని, ఆ శక్తిని మీకు మీ ఉపాధ్యాయులు, మీ తల్లిదండ్రులు, ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ చిన్నారి బాలశాస్త్రవేత్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.